రేపటి పౌరులను తీర్చిదిద్ది సమాజానికి దిక్సూచిగా ఉన్న ఉపాధ్యాయులు, అధ్యాపకులు, పట్టభద్రులకు జరిగే ఎన్నికలలో వందకు వంద శాతం ఓటు హక్కు వినియోగించుకొని ప్రజాస్వామ్య పరిరక్షణలో చరిత్ర సృష్టించాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ పిలుపునిచ్చారు. శుక్రవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
రాష్ట్రంలో జరగనున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్, టీచర్స్, గ్రాడ్యుయేట్ నియోజకవర్గాల ఎన్నికల గురించి శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ మాట్లాడుతూ, రేపటి పౌరులను తీర్చిదిద్ది సమాజానికి దిక్సూచిగా ఉన్న ఉపాధ్యాయులు, అధ్యాపకులు, పట్టభద్రులకు జరిగే ఎన్నికలలో వందకు వంద శాతం ఓటు హక్కు వినియోగించుకుని ప్రజాస్వామ్య పరిరక్షణలో చరిత్ర సృష్టించాలన్నారు. చదువుకున్న వారు, మేధావులు ఎంత పని ఉన్నా తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకుని సాధారణ ఓటర్లకు మార్గదర్శకులుగా నిలవాలని కోరారు. అభ్యర్థులు ఎవరు నచ్చని పక్షంలో నోటాకు ఓటు వేయాలని, ఓటును ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయొద్దని తెలిపారు. telangana రాష్ట్ర ఎన్నికల చీఫ్ ఎలక్షన్ కమిషనర్ సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీకి ఓటర్ చైతన్యంపై కార్యక్రమాలు నిర్వహించేందుకు అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం ఓఎస్టీ ప్రొఫెసర్ అంజిరెడ్డి, ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల principal Tokala Sudharani, doctor B R Ambedkar open university regional coordinator Antati Srinivas, Madagoni Bhikshapathi Goud, సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సభ్యులు తాళ్ల నిరంజన్, రేఖ్యా నాయక్, కట్ట శ్రీనివాస్, మెట్టు మధు, శ్రీకాంత్, మహేష్, రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా సరిగ్గా ఓపెన్ చేసి చూడలేదు, మీరు చూసి మళ్ళీ నా పార్టీ పెట్టండి. కొద్దిగా వెనక్కి, మనం వెనక్కి ఉంటే నేను చూసేది కొద్దిగా వెనక్కి చూసి. ఓటర్లు ఎంతవరకు ఎదిగిండ్రంటే ఇక అంతా ఓపెన్ ఉంది, ఇంట్లో దాచుకోవాల్సింది ఏది లేదు. కాబట్టి మీకెంత నాకెంత, నాకెంత మీకెంత, ఇది తప్ప వేరే ఆలోచన లేదు సమాజంలో. రోజు రోజుకు ఈ విషయం ఎదుగుతా పోతుంది కానీ తగ్గుతా రావటం లేదు. రోజు రోజుకు election election it is going on increasing, never in the process decrease. ఒకటి డిక్రీజ్. ఇవాళ పరిస్థితి, ఎలక్షన్ల పరిస్థితి దేశంలో, మరీ దక్షిణ భారతదేశంలో ఏంటంటే ఆగమాగముంది అన్న, ఘోరాతి ఘోరంగా ఉంది దక్షిణ భారతదేశం. ఎలక్షన్ ఎలక్షన్కి మనం మునుగోడు ఎలక్షన్లో చూసినాం. ఒక తల్లి అడుగుతుంది, యాభై ఎనిమిది అరవై ఏండ్లు ఉంటాయి, తులం బంగారం అన్నీ నలభై వేల రూపాయలన్నీ. చదువుకున్న పిల్లలు ఉన్నారు. నేను ఇట్లనే ఒక కాలేజీలో మాట్లాడుతున్నా, మీరు చేతులు ఎందుకు ఎత్తలేదు అని అంటే, మేమే పైసలు పంచినాం సార్, మేమే తా ఏది ఆల్కహాల్ పంచినాం, మేము చేతులు ఏమని ఎత్తాం సార్. ఇట్లా ఉన్నారు. ఇక్కడ ఒకే ఒక అవకాశం, మనం ఉద్యమంలో, నీళ్ల ఉద్యమంలో మొగోళ్లకు అవకాశం ఇయ్యలే పద్దెనిమిది ఏళ్ల నుంచి అరవై ఏళ్ల మధ్యన. ఇది ప్రమాదకరమైన సూచన. ఎందుకు అవకాశం ఇయ్యలే? వాళ్ళు అమ్మబడటానికి, కొనబడటానికి always they are ready to be manage for simple offerings. అందుకని చిన్నపిల్లలు, మహిళలు, సీనియర్ సిటిజన్లకు మాత్రమే అవకాశం ఇచ్చినాం. ఇవాళ రాబోయే రోజుల్లో, ఇవాళకి ఇవాళ కాదు, ఒక ఇరవై సంవత్సరాలు కానీ ముప్పై సంవత్సరాలు గోల్ ఉండాలి. దీంట్లో ఏంటంటే కేవలం మహిళలు మాత్రమే ఛాన్స్ ఉంది. ఇందులో మహిళలు తీస్తారు, మొగోళ్ళకు చేత కాదు. శ్రీకృష్ణుడు యుద్ధంలో పక్షి మీద గరు గరుత్మంతుడు ఆ పక్షి మీద యుద్ధం చేస్తుంటే ఓడిపోయే పరిస్థితుల అమ్మ కాపాడింది, సత్యభామ తల్లి కాపాడింది. ఇవాళ ఆడోళ్ళు చిన్న పిల్లల దగ్గర నుంచి సీనియర్ సిటిజన్ వరకు మాత్రమే ఆడోళ్ళు ఈ కలుపును తీసే ప్రాముఖ్యత, ప్రావీణ్యం వాళ్ళకు మాత్రమే ఉంది. వాళ్ళని చొప్పించాలి, వాళ్ళ మనసుల్లో చొప్పించాలి. Long term program, long term goal తోటి ఈ మహిళలతోటే దీన్ని కర్టేల్ చేయాలి, అరెస్ట్ చేయాలి. రాబోయే రోజుల్లో ఇరవై సంవత్సరాలు కావచ్చు, ముప్పై సంవత్సరాలు కావచ్చు, నిజమైన ప్రజాస్వామ్యం మన దేశంలో అవసరం ఉంది. నిజమైన డెమోక్రసీ, నిజమైన కాన్స్టిట్యూషన్ అమల్లో ఉండాలి. అది లేదు. రిటర్నింగ్ ఆఫీసర్ తెలుసు, జిల్లా లెవెల్ అంతటా ప్రతి పేపర్ రాస్తారు, వీడియోలు తీస్తారు, అన్నిట్లో ప్రకటనలు వస్తాయి, ప్రతి ఒక్కరు రాస్తారు. చివరికి రిటర్నింగ్ ఆఫీసర్ ఏం రాస్తాడంటే అన్ని సవ్యంగా సక్రమంగా జరిగిందని సంతకం పెడతాడు. Election system in the country, election process in the country, వీళ్ళకి అవేర్నెస్ క్రియేషన్ చేయాలి. ఇప్పుడే అనుకున్నాం, చదువుకున్న వాళ్ళు వాళ్ళే బేరసారాలకు పోతున్నారు, వాళ్ళే వీటికి మాకెన్ని ఇస్తారు అని అడుగుతున్నారు. ఇవి మారాలి, దక్షిణ భారతదేశం సరిగ్గా మారాలి. మనం మన పోరుకొండ నల్గొండ నాంది పలకాలి.